బాగీ కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు అనామిక బాగీ దగ్గరికి వచ్చి, బాగీ గారు సార్ ఇప్పుడు వెళ్ళారు కదా, మళ్ళీ ఆయన ఇంటికి ఎప్పుడొస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బాగీ టెన్షన్ పడుతూ, నువ్వు ఆయన గురించి ఎందుకు అడిగావు, ఇంత స్పెషల్గా నువ్వు ఆయన గురించి అడుగుతున్నావేంటి అని చెప్పి బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం లేదు, స్కూల్కి వెళ్ళేది లంచ్ తర్వాత కదా, అప్పటి వరకు టైం ఉంది కాబట్టి సార్ కోసం లంచ్ ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళాలేమోనని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి కంగారుగా, no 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 no, పిల్లల సంగతి మీరు చూసుకోండి, ఆయన సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత వెనక్కి తిరిగి ఇక అనామిక ఆయన గురించి ఎందుకు ఇంతలా అడుగుతుంది అని చెప్పి అలా కంగారు పడుతూ తనలో తాను తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత అనామిక వైపు చూస్తూ, స్కూల్కి టైం అవుతుంది కదా, మీరు వెళ్ళండి, ఇక బయలుదేరండి, నేను ఆయన సంగతి చూసుకుంటానులేండి అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది మిస్సమ్మకి, ఒక్కోసారి ఎందుకు ఇలా కొత్తగా వింతగా ప్రవర్తిస్తూ ఉంటుందని చెప్పి అనామిక మనసులో అనుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.